ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S media. ప్రస్తుతం మనం ముప్పై ఆరవ డివిజన్లో ఉండడం జరిగింది. ఈ డివిజన్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గంట్ల అనంతరెడ్డి గారు విజిల్ గుర్తు పైన మరి పోటీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ స్థానికంగా మనకు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఇతర పార్టీలు ఉన్నప్పటికీ మరి స్వతంత్రంగా ఎందుకు పోటీ చేస్తున్నారు ఏందనేటువంటి విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం. స్వతంత్రంగా ఎందుకు పోటీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ వార్డులో?
ముప్పై ఆరవ డివిజన్ ఓటర్ మహాశయులకు, పెద్ద మనుషులకు, మహిళలకు, యువకులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి నాకు రాజకీయ నేపథ్యం వద్దనే రుద్రసేన ద్వారా ఇరవై సంవత్సరాల నుంచి ఛాయా సోమేశ్వర స్వామి సేవలే అనుకోవచ్చు. బయట కూడా బయటికి మేము పెద్ద ఎక్స్పోజర్ ఉండదు, కానీ ఎవరన్నా పేదవాళ్ళు చనిపోతే కూడా మేము చాలా సహాయాలు చేస్తుంటాం, బయటికి చెప్పుకునేటోళ్ళం కాదు. మా రుద్రసేన ద్వారా ఎన్నో రకాల సామాజిక కార్యక్రమాలు మేము చేస్తున్నాం. అందరు కూడా పెద్ద మనుషులు గమనిస్తూనే ఉన్నారు. వద్దు నాకు రాజకీయ నేపథ్యం వద్దు అని చెప్పేసి ఒక ఒక మాజీ ఎమ్మెల్యే గారు కూడా నన్ను మా పార్టీలకు మీరు రావాలని ఆహ్వానించినా కూడా అన్నని బతిలాడుకొని నేను రాను అని చెప్పేసి కూడా వారిని బతిలాడుకోవడం జరిగింది. తర్వాత నేను సహజంగానే కాస్త జాతీయ భావజాలము, అలాగే ఈ యొక్క ఆధ్యాత్మిక సంఘాలతోని అనుసంధానమై నేను పనిచేస్తున్నటువంటి భక్తుని కాబట్టి ఒక జాతీయ నాయకత్వము వచ్చి నా ఇంట్లో కూర్చుంది. ఇక లోకల్ లీడర్లు వస్తే నేను పట్టించుకోపోను. ఒక కోర్ కమిటీ సభ్యులు, తర్వాత ఈ యొక్క పార్టీ వ్యవహారాలకు సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళు, అలాగే ఆర్ఎస్ఎస్ ముఖ్య బాధ్యులు వచ్చి, ఆ రాష్ట్ర నాయకులు వచ్చి అనంతరెడ్డి గారు మీలాంటి ఒక విద్యావేత్త, ఆధ్యాత్మికవేత్త బయటికి వస్తే మంచి ప్రక్షాళన జరుగుతుంది, అందరికి కూడా న్యాయం జరుగుతుంది. మీ మీరు ఇంత పెద్ద స్కూలు, న్యూస్ హై స్కూల్ పెట్టిండ్రు, ఇలా ఇంత పెద్ద ప్లేస్లో కూర్చొని ఉన్నారు ప్రకృతిలో, మీరు సేవ చేయగలుగుతారు, మాకు నమ్మకం ఉంది. మీకు తెలిసిన విషయాల కంటే మీ గురించి మాకే ఎక్కువ తెలుసు అన్నప్పుడు నేను ఏం ఏం చేయాలి? నీ నీ దగ్గర ఏ శక్తి లేదనే కదా ఇవాళ పసిపిల్లగా లెక్క పని చేస్తుండే నీ చేతులు కట్టేశారు. కాబట్టి నీ చేతిలో కట్టపు కట్టపుల్లో లొటాపీస్ కట్టే ఉంటే ఇంకా నువ్వు ఎక్కువ సేవ చేయగలుగుతావు. లేకపోతే అక్కడ బజార్లో పోయే గజ కుక్క చూడ నేను కరుస్తుంది. కాబట్టి నీకు ప్లాట్ఫామ్ కావాలి అని చెప్పేసి నా కొడుకు నా భార్య ఒప్పుకోలే, రెండు రోజులు అన్నం కూడా తినలే. వద్దు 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 అంటుంటే ఒకటికి నాలుగు సార్లు మూడు రోజులు నేను switch off phone switch off పెట్టుకుంటా కూడా నా ఇంటికి వచ్చి నన్ను రోడ్డు పాలు చేసి అలా మొట్టమొదటిసారి నన్ను నా గుండె వలగొట్టి నా జీవితంలో కష్టాలు చూసినా కానీ నా కన్నీళ్ళు తెలియదు, కష్టాలు తెలుసు. నేను ఆరో తరగతిలో రైస్ మిల్లో పని చేసుకొని కష్టపడి పైకి వచ్చిన నా ఎదుగుదల అంతా కూడా నా ప్రాణం పోయినా నా కష్టము నా ధర్మం వదులుకోలే. కష్టము ధర్మం ఉన్నవాడికి దైవం వెనకనే తిరుగుతుంది. ఇంట్లో ప్యూరిటీ లేకుండా ఎన్ని పూజలు చేసినా కూడా ఉత్తముచ్చట అవుతుంది. ఆ లౌక్యం తెలిసినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఇప్పటికి నేను పాఠం చెప్పుకుంటూనే ఉన్నా, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండే మనస్తత్వం. కానీ అనవసరంగా నన్ను నేను హాయిగా ప్రశాంతంగా విద్యార్థులతోని మమేకమై ప్రకృతిలో బతికే నన్ను జాతీయ పార్టీ నాయకులు వచ్చి నా ఇంట్లో కూర్చొని రాష్ట్ర స్థాయి నాయకులు నన్ను తీసుకొచ్చి ఆఖరి నిమిషం వరకు కూడా నాతోని పెద్ద ర్యాలీ చేపించి నన్ను కండువా కప్పి అన్ని చేసి కూడా నన్ను ఇలా ఒక బఫూన్ చేసి రోడ్డు మీద వదిలేసారు. మీకు ధర్మమా? విచక్షణ మీ విచక్షణకే వదిలేస్తున్నా. పెద్ద పెద్ద నాయకులని పెద్ద ధర్మబోధ చేస్తున్నారు మీరు, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారని ఇలా నేను మీడియా ముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఇలా ప్రజల పక్షాన నేను నిలబడి అడుగుతున్నా. కాబట్టి అందరూ అర్థం చేసుకోండి, ఎవ్వరి మీద నాకు కోపతాపాలు లేవు. మళ్ళా గెలిచి కూడా నేను ధర్మం వైపే అడుగులు వేస్తాను, నా ప్రాణం పోయినా ధర్మం తప్పనని నేను ఓటర్ మహాశయులకు ప్రజలందరూ కూడా నేను మీడియా ముఖంగా చెప్తున్నా. ఒక మంచి మేనిఫెస్టోతో ముందుకు వస్తున్నాం. కొత్త ధనానికి అవకాశం ఇవ్వండి, మార్పు కోరుకోండి. నాకు ఏ శక్తి లేనప్పుడే నేను ఇంత పని చేస్తున్నా, మరి నాకు మీరు శక్తి ఇస్తే ఎట్లా చేస్తా? ఇందులో నేను వ్యవస్థలో ఉన్నవాడిని, ఇంక ఇప్పుడు నేను స్వతంత్రుని అయినా ఇది ఇది కూడా శివుని ఆశీస్సులే అనిపిస్తుంది నాకు గమ్మత్తుగా. కాబట్టి ఇప్పుడు స్వతంత్రునికే ఎక్కువ శక్తి ఉంటది. నేను రేపు కింగ్ మేకర్ అయ్యే అవకాశం ఉంది, అందరికీ తెలుసు, స్వతంత్రుడికే కింగ్ మేకర్ అవుతాడు. కాబట్టి అన్ని పార్టీల నాయకులతోని నాకు స్నేహం ఉంది, అందరూ నాకు అన్నదమ్ములనే పిలుచుకుంటాం మేము, నాకు ఎవ్వరి హితశత్రువులు లేరు. కాబట్టి అత్యధిక నిధులు నేను తీసుకొస్తా, సొంత నిధులతో కూడా చేసేటటువంటి అవకాశం కూడా ఉంది.
ఈ ముప్పై ఆరవ డివిజన్ లో ప్రధాన సమస్యలు ఏమున్నాయి? మీరు ప్రజలకు ఏం హామీ ఇస్తారు? ఓట్లు అడుగుతాను.
ఈ ముప్పై ఆరో డివిజన్ లో ఈ డ్రైనేజ్ సమస్య ఉందని చాలా మంది చెప్తున్నారు. తర్వాత వృద్ధులు చాలా మంది ఉన్నారండి. ఎంత బాధ అవుతుందంటే నాకు కూడా ఇన్ని రోజులు తెలియదు. అందు ఏ ఇంటికి పోయినా కూడా ఒక బ్రెడ్ రిడన్ వాళ్ళు కనబడతారు. నేను మీకు మాట ఇస్తున్నా సార్, వాళ్ళకు పెన్షన్ వస్తుంది, వాళ్ళకు డబ్బులు ఉండొచ్చు, కానీ కనీసం వాళ్ళ కొడుకులు ఎక్కడో ఖండాంతరాలు దాటి రెక్కలు వచ్చి పిల్లలు బయటకు వెళ్ళిపోయి వెళ్ళిపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి ఇక్కడ. మరి వాళ్ళ కనీసం మందులు తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి కూడా లేదని వాళ్ళు బాధపడకుండా చెప్తుంటే నాకు కన్నీళ్ళు వస్తున్నాయి. కాబట్టి నేను మాట ఇస్తున్నా, నీకు మీకు పెద్ద దిక్కులాగా ఒక పెద్ద కొడుకు అనుకోండి నన్ను, నేను మాట ఇస్తున్నా, రేపు పరిణామాలు ఏం జరిగినా రుద్రసేన ఆఫీస్ బోర్డు అట్నే ఉంటది. ఇదే ఇంతకంటే ఎక్కువ నేను ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినో దీనికంటే ఎక్కువ భిన్నంగా నేను సేవ చేసుకుంటా. ఖచ్చితంగా మీకు చెప్తున్నా, ఐదు వందల రూపాయల మందులు నేను తీసుకొచ్చి మీ ఇంటికి ఇస్తాను, నేను మాట తప్పేటోని కాదు. శివయ్య మీద అన. ఇక మిగతా మేనిఫెస్టో మా శ్రీమతి గారు చెప్తారు
డివిజన్ అభ్యర్థిగా శ్రీ గంట్ల అనంతరెడ్డి మా హస్బెండ్ గారు బరిలోకి దిగారు. మేము ఎందుకు దిగాల్సి వచ్చింది అంటే దానికి ఒక జస్ట్ టూ మినిట్స్ క్లారిఫికేషన్ ఇస్తాను సార్. నేను అసలు యాక్చువల్గా టెన్ ఇయర్స్ బిఫోరే పొలిటికల్గా ఆఫర్స్ వచ్చాయి, మా ఇంటికి వచ్చి పంపించారు. నేను ఏ పార్టీ అనేది ఇప్పుడు కరెక్ట్ కాదు చెప్పడము.
ఆ విషయం నేను చెప్తాను.
నేనేమంటే ఇప్పుడు కూడా ఏ పార్టీకి పోవద్దన్న ఉద్దేశంతో మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రుద్రసేన ద్వారా మా వర్క్ చేసాము. అదే ఒక పార్టీ మమ్మల్ని అక్కడి నుంచి పక్కకు, మా సేవలు సరిపోయి నేను పక్కకు జరిపింది. మా పని మేము చేసుకుంటూ, మా స్కూల్ మేము రన్ చేసుకుంటూ మేము సైలెంట్గా ఉన్నాము. ఈ ఎన్నికల బరిలో మా ఇంటికి వచ్చి ఒక పార్టీ అడిగితే మేము స్మూత్గా వాళ్ళ క్షమాపణ చెప్పి మేము రాజకీయ పార్టీలకు రాలేము సార్, దయచేసి ఈసారి వదిలేసేయండి అని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాము మాజీ ఎమ్మెల్యేని.
ఇంటికి వచ్చి ఫ్యామిలీని మొత్తం అది కన్విన్స్ చేసినా కూడా ప్లీజ్ సార్ మాకు ఒక త్రీ డేస్ టైం ఇవ్వండి అని బతలాడుకున్నాను నేను, నా కొడుకే. ఆ బతలాడుకున్న టైంలో నెక్స్ట్ డే నుంచి వీళ్ళు బీజేపీ ఒక జనతా పార్టీ అధ్యక్షులు మొత్తం ఎవరెవరు వచ్చారో నేను పేర్లు రివీల్ చేయదలుచుకోలేదు సార్. నేను అన్ని ఫొటోస్ ఉన్నాయి, కెమెరా వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. ఫో one week sir, one week మేము వద్దంటే ప్రతి ఒక్కరిని కన్విన్స్ చేశారు సార్. మేము ఏ ఆఫీసు చుట్టూ తిరగలేదు, ఎక్కడికి తిరగలేదు.
మీరు ఉండాలి, మంచిగా రాజకీయంలో ఉండాలి అది
మీరు ఒక్కటే మాట ఫైనల్ గా మాకు ఇచ్చిన హామీ ఏంటంటే, మేడం సారు మేము మీ పార్టీ మీకు అవసరం ఉండి రావట్లేమండి, సారు అవసరాలు సారు సేవ మా పార్టీకి అవసరం ఉండి మేము వచ్చినామని ఒక పెద్ద మామూలు కార్యకర్తలు చెప్పింది కదా సార్, పెద్ద లీడర్లు చెప్పిన మాట ఇది. టోటల్ ఫ్యామిలీని ఇంటికి పిలిపించుకొని ప్రతి ఒక్కరి ఇంటికి కన్విన్స్ కాకపోతే మా టోటల్ ఫ్యామిలీని పిలుచుకొని కన్విన్స్ చేశారు. నేను వాళ్ళకు ఒక క్వశ్చన్ వేసాను సార్, నేను నేను నా నా ఫ్యామిలీ సార్. ఇప్పుడు మా సార్ అందరి వాడిగా ఉన్నాడు, అజాత శత్రువు, ఏ పొలిటికల్ సంబంధం లేదు. సో ఇప్పుడు ఒకరి ఒక సైడ్ అవుతాడు, ఏ పార్టీలకు వచ్చినా మేము వన్ సైడ్ అవుతాం, మా పొలిటికల్ నాలెడ్జ్ లేకపోవచ్చు నాకు. సో వన్ సైడ్ అవుతాం. మీరు ఇచ్చే ఇన్సూరెన్స్ ఏంది సార్ అన్న, మీరు ఇచ్చే ఇన్సూరెన్స్ ఏంటంటే మీ మీద ఈగ వాలదు, మా అంతలో మేము వచ్చి మీకు టికెట్ ఇస్తున్నప్పుడు, మేము కావాలని కోరుకుంటున్నప్పుడు, మేము ఇంతమందితో కన్విన్స్ చేయించినప్పుడు మీకు అజ శత్రువులు ఎవరు ఉండరండి, మేము కావాలని కోరుకుంటున్నాం, మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం మేడం అన్న. సరే, ఈ పొలిటికల్ పరిణామాలు ఏం జరిగినాయో మాకంటే ఫాస్ట్ గా సిటీ ప్రజలందరికీ తెలుసు. సో ఇన్ కేస్ జరిగి ఇన్ కేస్ వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే కనీసం మేము ఇంటికి పోయి అడిగినాం కదా, వాళ్ళకి మినిమం వివరణ ఇవ్వాలన్న ఆ పెద్ద నాయకులకు వాళ్ళ కట్టసికే వదిలేస్తున్నాను సార్. నేను రోడ్డు మీదకి ఈడ్చారు మమ్మల్ని, ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళని మేము పొలిటికల్ వద్దన్న వాళ్ళని బజారుకి ఈడ్చి, ఇంకొకటి సార్ టికెట్ ఇస్తాను ఊరుకున్నా పర్లేదు, మమ్మల్ని ప్రతి నేను ర్యాలీ తీసేటప్పుడు కూడా వాళ్ళకు ఒకటికి పదిసార్లు కాల్ చేశాను సార్.
వద్దన్న వాళ్ళని బజార్కి అంటే టికెట్ ఇస్తా అని చెప్పి మరి
మేము ఎవిడెన్స్ కూడా ఉంది. కాల్ చేసినప్పుడు మేడం మీరు మా దగ్గరికి రాలేదు, మేము మీ దగ్గరికి వచ్చాము, మీరెందుకు ఆ డౌట్ పడుతున్నారు బీఫామ్ రాలేదని అంటే, బీఫామ్ రాంది మేము బయటికి వెళ్ళాను సార్ అని ఒక ఎవిడెన్స్ నేను అడిగాను వాళ్ళని. ఆ మాటకి ఏం చెప్పారంటే, మేడం మీ ఒక్క ward thirty six ward B form ఒక్కటి ఆపలేదు, ఫార్టీ ఎయిట్ డివిజన్స్ బీఫామ్స్ మేము మేము ఆపాము. అన్కండిషనల్ గా మేయర్ అభ్యర్థిగా ఆర్ఎస్ఎస్ నుంచి మిమ్మల్ని ప్రకటిస్తున్నాం అన్కండిషనల్ గా. సో మీరు ముందుకు వెళ్ళండి, మేము మేయర్ అభ్యర్థిగా ప్రకటిస్తున్నామంటే కూడా సార్ మేయర్ అభ్యర్థి మేము కోరుకోవట్లేము, ఒక్కసారి మీరు అన్నారు కాబట్టి కార్పొరేటర్ గా మా సేవలు ఒకసారి చూసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వేయండి సార్ అంటే, మేడం మేము అది ఇంటెలిజెన్స్ ద్వారా మేము తెలుసుకున్నది, మీరు మేయర్ అభ్యర్థిగా అన్కండిషనల్ గా నైంటీ పర్సెంట్ మీరు ఫిక్స్ మేడం, మీరు వెళ్ళిపోండి ర్యాలీ తీసుకోండి అంటే, ఇంకొకటి అడిగాను సార్ నాకున్న నాలెడ్జ్ తో, సార్ మేము నార్మల్ గా ర్యాలీకి వెళ్తాం ఎందుకంటే బీఫామ్ కన్ఫర్మ్ అవ్వలేదు అని అంటే ఏం చెప్పారంటే, మేము కన్ఫర్మ్ చేస్తున్నాం మేడం, మీరు జెండాలతోటే వెళ్ళండి అని చెప్పారు. ఇది ఎంత హై స్కెచ్ ఒక్కసారి ప్రజలు ఆలోచించండి.
ఇన్ని రకాల పరిణామాలు దారితీసి
ఇన్ని ఎన్ని రకాల పరిణామాల దారి తీసినాక కూడా ఒక రోజు ముందు చెప్పిన జస్ట్ ఫైవ్ మినిట్స్ బిఫోర్ వరకు సార్ మా ముందు వచ్చి బీఫామ్ సబ్మిట్ చేస్తుంటే కూడా లాస్ట్ చాయిస్ మీకే ఉంది, దయచేసి మీరు విత్ డ్రా చేయొద్దు అని చెప్పిన నాయకుడికి మాకేం ఆన్సర్ చెప్తాడో చెప్పాలి సార్. మా బాబుకు ఫోన్ చేసి విత్ డ్రా దగ్గరికి టూ థర్టీకి వెళ్ళిన తర్వాత ఆపండి, మీరు విత్ డ్రా దయచేసి ఆపండి, లాస్ట్ ఒక్క మాట మా వినండి అంటే మా బాబు కొంచెం మేము ఒక ఎడ్యుకేషన్ లో ఉన్నాం కాబట్టి మేము రఫ్ గా మాట్లాడదలుచుకోలేక సంస్కారంతో ఇప్పుడు కూడా ఇదేంటి సార్ అసలు బయట మొత్తం మాకు అనౌన్స్మెంట్ తెలుస్తుంది అని అంటే అనౌన్స్మెంట్ మేమా వాళ్ళ అండి, లాస్ట్ మాట మాది వినండి, విత్ డ్రా చేసుకోవద్దు, లాస్ట్ చాయిస్ ఉంది, మేము మిమ్మల్ని పిలిచినాం అని చెప్తే ten to three o'clock వరకు కూడా మమ్మల్ని హోల్డ్ లో పెట్టారు సార్.
నాకు సమాధానం కావాలి. నిమిషం, ఐదు నిమిషాల ముందు
మా ముందు వచ్చి బీఫామ్ సబ్మిట్ చేసినాక మేము పోయి మేము పోయి విత్ డ్రా చేసుకొని వచ్చాము సార్.
ఉండేవాలి
జరిగింది ఇది సార్. ఇంత ఘోరమైన సిచ్యువేషన్ మా లైఫ్ లో ఎన్నో ఒడిదొడుకులు చూసాము, బట్ ఇలాంటి సిచ్యువేషన్ మేము ఎప్పుడు చూడలేదు సార్. దీంట్లో ఆ టైంలో మేము ఇంటికి వచ్చి పొలిటికల్ కి రావాలా వద్దా అన్న డిప్రెషన్ లో మైండ్ బ్లాంక్ అయి ఉన్నాము. దాని తర్వాత మాకు ప్రజలు ఏం సపోర్ట్ చేశారంటే రుద్రసేన మా వార్డు సభ్యులు ప్లస్ మా students union N R I students union sir ఫోన్లు చేసి రెండు వందల మంది ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ మీకు మేము బ్యాక్ ఉంటాం సార్, మీరు చేయగలుగుతారు, ఇది మీ మంచికే జరిగింది, రుద్రసేన మొత్తం వచ్చి మేము మీ బ్యాక్ ఉంటాం సార్.
అవును, ఏదైనా మనం
వార్డు అల్టిమేట్ గా నీకు ధన్యవాదాలు చెప్పాల్సింది ఏంటంటే వార్డు ఓటర్లకు సార్, అందరి ఇంటికి వచ్చి మేము బ్యాక్ ఉంటాం, మీరు చేస్తారు, మీరు బయటికి వెళ్ళండి సార్, మీరు ఇంట్లో ఉండదు,
వీళ్ళందరూ కూడా ఓటర్స్ అని చెప్పి
ప్రజల సపోర్ట్ ఉంటుందని చెప్పి
ప్రజల సపోర్ట్ ఇండిపెండెంట్ గా ఉంటదని చెప్పి మాకు వీళ్ళంతా సపోర్ట్ ఇచ్చినాక మే మేము బయటికి వెళ్ళాం సార్.
ధైర్యం ఇచ్చారు.
మేము అల్టిమేట్ గా చెప్పేది ఏంటంటే నేను ఒక థర్టీ సిక్స్ డివిజన్ ప్రజలకే కాకుండా టోటల్ పట్ట పట్టణ ప్రజలకు మాకు మద్దతు ఇచ్చిన పట్టణ ప్రజలకు పాదాభివందనాలు సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరు not only this ward sir, మీకు మీరు ఎలాంటి వారో తెలుసు, మీ సేవ ఏంటో తెలుసు, మీకు ఏం జరిగిందో తెలుసు, వెనక మేము ఉంటాం. ఇన్ని పార్టీలు మీకు ఇలా చేశారని భయపడకుండా మీ మీద ఈగ వాళ్ళతో వెనక ఉన్న మేము ఉన్నామని మద్దతు ఇచ్చిన పట్టణ ప్రజలందరికీ సార్ నేను పాదాభివందనాలు చేస్తున్నా సార్.
రామ్మా ముందుకు రా.
నేను ఒక్కటే మాట చెప్పాలనుకుంటున్నా, ప్రజల సార్ లీడర్లను తయారు చేసేది ప్రజలే సార్.
మీకు ప్రజల అండ ఉంటే మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ప్రజలు
ఆ లీడర్ల మద్దతు మాకు లేకపోవచ్చు, లీడర్లను తయారు చేసే ప్రజల మద్దతు మాకుంది సార్. ఇప్పుడు మేము డివిజన్ కు చేసేది ఏంటంటే సార్, ఇప్పుడు మేము డివిజన్ కు ఓపెన్ ఛాలెంజ్ తో చేసేది ఏంటంటే రుద్రసేన సభ్యులు ప్లస్ స్టూడెంట్స్ యూనియన్ ఎన్ఆర్ఐ మా వార్డు సభ్యుల మొత్తం మద్దతు తోటి బయటకు వచ్చాం. మాకు ఏ పార్టీల అండ లేకపోయినా కూడా ఈ ఈ వీళ్ళ రుద్రసేన స్టూడెంట్స్ యూనియన్ మా మా వార్డు సభ్యుల అండతోటి జస్ట్ మేము ఒక బ్రీఫ్ గా చెప్తున్నాం సార్. ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసాము, డే వన్ నుంచి అమలయ్యే మేనిఫెస్టో సార్ ఇది. మేమేంటంటే ఒక్కసారి సార్ ఇది ఒక ప్రతి ఒక ఆఫీస్ ఓపెన్ చేసాం, వాలంటీర్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎంప్లాయీని పెడుతున్నాం.
ప్లస్ ఒక study hall sir, mineral water, wifi books తో కూడిన స్టడీ హాల్ కండక్ట్ చేస్తున్నాం. స్పోకెన్ ఇంగ్లీషు, యోగా ఇలాంటి మొత్తం ఫ్రీ పెడుతున్నాం. ఇంకోటి ఏంటంటే ట్వంటీ ఇన్ కేస్ ఫ్యామిలీలో కారు ఉండి వెహికల్ ఉన్న ఇన్ కేస్ మెడికల్ ఎమర్జెన్సీ కావచ్చు సార్, డ్రైవింగ్ లేక అలాంటి సొంత వెహికల్ ఒక నైట్ ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ అయిన వాళ్ళకి మేము ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటాం సార్. ఒక వెహికల్ అనేది చేస్తున్నాం. నిరుద్యోగ యువతకు మేము గైడెన్స్ ఇస్తున్నాం. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సార్, అల్టిమేట్ గా ప్రతి వార్డుకు ఒక అంటే మినిమం థర్టీ ఫార్టీ హౌసెస్ కు ఒక ప్రతినిధిని నియమిస్తున్నాం. ఒక యూత్ ని, ఒక మహిళని. వాళ్ళ ప్రాబ్లమ్స్ మాకు చెప్తే ఇక్కడ కన్వే అవుతాయి sir. Plus every three months కి ఒకసారి కాలనీస్లలో మీటింగ్ అరేంజ్ చేస్తున్నాం సార్. గెలిచి మేము ఇంట్లో కూర్చోదలుచుకోలేదు సార్. మీటింగ్స్ అరేంజ్ చేసి ఆ మీటింగ్ లో మీకు ఏం కావాలి, మనకి ఏది పాసిబుల్ అవుతుంది, ఏది చేయగలుగుతాం, సో ఇలా మేము చేస్తున్నాం సార్. మేం గెలిస్తే అందరు కార్పొరేటర్లే సార్ మా వార్డులో. అందరి సమక్షంలో ఏం వర్క్స్ కావాలో చేద్దామని ముందుకు సార్ మాట ఇస్తున్నాం సార్. మేనిఫెస్టో ఉంది సార్, మేము అన్ని చేయలేకపోతున్నాం. ఉచిత ఉచిత క్యాంపులు కూడా పెడుతున్నాం సార్, హెల్త్ క్యాంపులు. అది ఎలా పాసిబుల్ అనే డౌట్ మీకు రావచ్చు. మా దాంట్లో రుద్రసేన సభ్యులు డాక్టర్స్ కూడా ఉన్నారు సార్, అందరూ చేయడానికి ముందుకు వస్తున్నారు. సో ఇలా హెల్త్ క్యాంపులు అన్ని మేనిఫెస్టో ఇక్కడ ఉంది సార్. మేము సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తున్నాం. అల్ట్ app sir, latest app sir. వాళ్ళు ఏమైనా కంప్లైంట్ చేస్తే డివిజన్ సభ్యులను మొత్తం ఈ యాప్ లో యాడ్ చేస్తున్నాం సార్. మేము గెలిచిన నెక్స్ట్ డే నుంచి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేసి వాళ్ళ కంప్లైంట్ ఏమున్నా, వాళ్ళ కంప్లైంట్ ప్రాబ్లం ఇది ఉంది అని వాళ్ళు మెసేజ్ చేస్తే వాళ్ళ ఫోటోతో సహా వస్తుంది సార్. మేము అది సాల్వ్ చేసామా, ఎంత క్విక్ గా రెస్పాండ్ అయ్యామో కూడా యాప్ లో తెలిసిపోతుంది సార్. లేటెస్ట్ టెక్నాలజీతో మేము తీసుకున్నాం, ఆల్రెడీ యాప్ తీసుకున్నాం సార్.
అవును, వాస్తవానికి నలభై ఎనిమిది డివిజన్లో కూడా ఇలాంటి మేనిఫెస్టో అయితే నేను ఏడ చూడలేదు వాస్తవానికి.
లేదు సార్. సార్ ఇంకో
ఎందుకంటే ఈ టెక్నాలజీ, ఈ యాప్ అనేది నలభై ఎనిమిది డివిజన్ల ఈ మీ దగ్గరే ముప్పై ఆరు డివిజన్లో చూస్తున్నాను.
ఇంకొకటి సార్, మేము అల్టి అల్టిమేట్ గా నేను చెప్పేది ఏంటంటే సార్, అందరి తరపున నేను ప్రామిస్ చేసి చెప్పేది ఏంటంటే మా డివిజన్ సభ్యుల తరపున, టోటల్ పట్టణ ప్రజల తరపున నలభై ఎనిమిది వార్డులలో ఈ వార్డుని ఒక యూనిక్ వార్డుగా చేసి చూపిస్తాను సార్.
ఆదర్శంగా.
ఆదర్శం యూనిక్ వార్డుగా చేసి చూపించే బాధ్యత మాది సార్.
ఒక కమిట్మెంట్, సర్వీస్ మోటో ఉన్నటువంటి ఒక వ్యక్తి బయటికి వస్తే అభివృద్ధి అనేది ఎట్లా ఉంటుందో చేసి చూపిస్తాం. ఒక నల్లగొండగా కాదు, దేశానికే ఈ ముప్పై ఆరో వార్డు ఆదర్శం కాబోతుంది. మనల్ని చూసి కూడా ప్రతి ఒక్కరు మన అడుగు జాడల్లో నడుస్తారు. అందరి వాడిని నేను అందరి వాడిని నన్ను గెలిపించుకోరి. గెలుపు ఓటములు సహజమే, పెద్ద పెద్ద నాయకులు కూడా గెలుపు ఓటములు చవి చూసిన వాళ్ళే. రేపు పరిణామాలు ఏమన్నా కుట్రలకు బలి అయినా కూడా నేను ఇవాళ నల్లగొండ ప్రజలకు నేను మాట ఇస్తున్నా, ఖచ్చితంగా ఈ మేనిఫెస్టో గెలుపు ఓటమికి సంబంధం లేదు. ఇది రుద్రసేన మేనిఫెస్టో. మేము పదవులు కోరుకుంటోళ్ళం కాదు, ఆశీరం కోసము పొగడ్తలకు పొంగేటోళ్ళం కాదు, కష్టాలకు కుంగేటోడు కాదు గంట్ల అనంతరెడ్డి. మీ అందరికి తెలుసు, నేను అసలు కార్పొరేటర్ స్థాయి వ్యక్తిని కాదు. అనవసరంగా నన్ను అపార్థం చేసుకోకండి. నేను సేవకుణ్ణి. పదవుల కోసం వచ్చేటోళ్ళు ఉంటే ఇరవై ఏళ్ళ కిందనే బయటకు వద్దు. నేను అనవసరంగా నన్ను ఏవో జాతీయ పార్టీని నమ్మిన
నామినేట్ పదవులు తీసుకుందరు, పదవులే కావాలి.
ఆ నాకు ప్లాట్ఫామ్ ఉంటే ఇంకా బాగుంటది అని నేను నమ్మి బయటకు వచ్చిన. కానీ నేను ఏం చేయాలో ఆల్రెడీ చేస్తూనే ఉన్నా. ఒకవేళ శక్తి ఇస్తే ఇంకెక్కువ చేయగలుగుతా. మీరు ఎట్లయినా కూడా నేను ఖచ్చితంగా నగరాన్ని మొత్తం కూడా ఒక సుందర వనంగా ఔషధ మొక్కలతో నింపి, అసలు ఇది నగరమా అడివా అనేది బయట వాళ్ళు ఊరోళ్ళు వస్తే పరిశాన్ కావాలి. అంత చేయడానికి నేను రెడీగా ఉన్నా. నాకు మొక్కల మీద మంచి అవగాహన ఉంది. పెద్ద మనుషులంటే ప్రేమ, ఎదిగిన కొద్దీ ఒదిగుంటా. నేను అందరు మన డబ్బు విలువ తెలుసు, మనసుల విలువ తెలుసు. నాలుగు రూపాయల కోసం కూలీ చేసుకున్నాను నేను ఆరో తరగతిలో. ఇవాళ పన్నెండు లక్షల జీతం ఇచ్చే స్థాయికి వచ్చిన ఎనభై కుటుంబాలను నేను బతుక్కుంటా, ఎనభై కుటుంబాలను బతికిస్తున్నా, ఇంకా చాలా మందిని కాపాడుకుంటా. నా జన్మ ధన్యము చేసుకునే అవకాశం మీరు కల్పిరని చెప్పేసి మరొకసారి ఓటర్ మహాశయులకు పేరు పేరున పాదాభివందనం చేసి నేను వేడుకుంటున్నా. ఒక గురువు, ఒక సద్గురువు రోడ్డు మీదకి వచ్చింది. ఇవాళ ఒక సద్గురుకు దుఃఖం వచ్చింది కాబట్టి నా దగ్గర స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా బయటికి వస్తున్నారు, ఇంకా రావాలి. అందరు కూడా ముప్పై ఆరో వార్డుకు డివిజన్ కు కదిలి వచ్చి ఒక గురువు బయటికి వస్తే, ఒక సద్గురువు బోధ చేసే గురువు బయటికి వస్తే ఆ శక్తి ఎంత గొప్పగా ఉంటుందో. నాకు ఒక గురువు, నేను ఇలా మిమ్మల్ని గురుదక్షిణ అడుగుతున్నా, గురుదక్షిణ అడుగుతుండే గురువు బయటకు రండి. ధర్మం మతం భారత్ మాతాకి జై.
సార్, నేను డివిజన్ ప్రజలందరికీ అభ్యర్థిగా కోరుకుంటున్నది ఏంటంటే, మేము ఇచ్చిన మాట నెరవేర్చడానికి రెడీగా ఉన్నాం సార్. అల్టిమేట్ గా మేము చెప్పేది ఏంటంటే, ఒక మంచి చేసే ఎడ్యుకేషనిస్ట్ బయటికి వస్తే ఎంత టెక్నాలజీ ఎంత మంచి జరగడానికి వస్తున్నారో, నలభై ఎనిమిది వార్డుల నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్ల ఒక నాయకులు ఎడ్యుకేటర్ ని బయటికి తీసుకొస్తే ఎలా ఉంటుందో అలాంటి వాళ్ళని అభ్యర్థులకు నియమించాలన్న థాట్ చేసేటట్టు చేస్తాం సార్. ఇది మేము ప్రామిస్ చేస్తున్నాం.
ఓకే
గంట్ల రెడ్డి గారి నాయకత్వం.
ఓకే చూడొచ్చు, ఇక్కడ మన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గంట్ల అనంతరెడ్డి గారి మేనిఫెస్టో చూసిన తర్వాత ఈ ముప్పై ఆరవ డివిజన్ లో ప్రజల యొక్క జీవితాలు మారబోతున్నాయి అని చెప్పేసి గంటా పదంగా చెప్తా ఉన్నారు. వాళ్ళ మేనిఫెస్టో ఒక మ్యాప్, అదేవిధంగా ఆ ఇక్కడ ఉన్నటువంటి నలభై మంది ఓటర్లకి ఒక వ్యక్తిని వాలంటీర్గా, హెల్త్ క్యాంపులు, అదేవిధంగా ఉచిత స్పోకెన్ ఇంగ్లీషు, స్టడీ హాల్స్, ఇలా ఎన్నో రకాలైనటువంటి అధునాతనమైనటువంటి నూతనమైనటువంటి ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో పోటీ చేస్తున్న ప్రజలు ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ మీడియా న్యూస్ ఛానల్.
గంట్ల.